రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ముందుగా ప్రవేశించాయనే ఆనందం రైతులకు పక్షం రోజులు కూడా లేకుండా పోయింది. మూడు నాలుగు రోజులు కురిసిన వర్షాలకు అన్నదాతలు వ్యవసాయ పనులు ప్రారంభించారు. విత్తనాలు వేసిన తర్వాత ఇక వాన జాడే లేదు. నాటిన విత్తనాలు మొలకెత్తకపోగా మొలకెత్తిన కొన్ని మొక్కలు నీరు లేక ఎండిపోవడంతో పత్తి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొన్ని చోట్ల స్ప్రింక్లర్లతో వాటికి జీవం పోస్తున్నారు.
వర్షాలు కురుస్తాయనే ఆశతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో విత్తనాలు నాటిన పత్తి రైతులు వరుణుడు ముఖం చాటేయడంతో ఇబ్బందులు పడుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎకరాలకు పైగా పత్తి సాగు అవుతుంది. వర్షాలు పడితే ఇంకో అరవై ఐదు వేల ఎకరాల్లో సాగు జరుగుతుంది. భూపాలపల్లి, చిట్యాల, టేకుమట్ల, రేగొండ, మొగుళ్లపల్లి, ఘనపురం మండలాల్లో పత్తి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు సమృద్ధిగా లేక విత్తనాలు మొలకెత్తడం లేదు. మొలకెత్తిన కొన్ని మొక్కలను మండుటెండల నుంచి కాపాడుకునేందుకు రైతులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు స్ప్రింక్లర్ల ద్వారా నీటిని అందిస్తుంటే మరికొందరు వర్షం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
వర్షాలు పడతలేవు. స్ప్రింక్లర్ ద్వారా చేస్తున్నాం పనులు. ఎండకు అయినా నీడకైనా కాకుండా స్ప్రింక్లర్తో తడుపుకుంటున్నాం. నేను వచ్చేసి ఒక నాలుగు ఎకరాలు పెట్టేసిన పత్తి. ఒక్క లైన్ వేసే వరకు మొక్కలకు పదన సరిపోతలేదు.
రెండు ఎకరాల పత్తి గింజలు పెట్టేసినాం. వర్షం నెల రోజులు అవుతుంది వర్షం లేక. మాకు స్ప్రింక్లర్లతోని లైన్ చాపుకోవడానికి ఒక లైన్ కొడితే ఒక పది సార్లు వేస్తున్నాయి.
పత్తి గింజలు పెట్టాము, పది రోజులు అవుతుంది. అవి మొలకలు నీళ్ళు పింకరేసి నీళ్ళు పడతాను. కొన్ని మొలుతాయి, కొన్ని ఎండిపోతాయి. కరెంటు పొద్దుకుంటే ఒక ఎకరం తడుస్తుంది, కరెంటు లేకపోతే తడవ తడదు. అటు ఎనిమిది ఇటు ఎనిమిది పదహారు సార్లు పారుతాయి. మళ్ళీ పదహారు సార్లు పారిందంటే మళ్ళీ ఇంకొద్దిగా తిప్పుకోవాలి.
పది బత్తాలు పెట్టినాం, వానలు కొడతలేవు. మళ్ళీ కోంటలు పెట్టినాం, మాడిపోతున్నాయి, మొలతలేవు. ఈ వానలు లేవు, పంటలు లేవు, అంత లాసుకున్నది ఈ పంట అంతా. మళ్ళా తెచ్చి మళ్ళీ పెట్టాలి వాన మొలవకపోతే.
మేము ఎండ ఎండలు కొట్టిన సన్ని విత్తనాలు పెట్టి ఇప్పుడు రెండు సార్లు మొలిపించాము దీన్ని స్ప్రింక్లర్లతోటి. మూడు ఎకరాల పత్తి పెట్టాను నేను. ఇది ఎండలతోటి వశపడకుండా అయిపోయి బాగా ఎన్ని పోగుంటలు పెట్టినా డబుల్ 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 పెట్టుబడి అవుతుంది పెట్టుబడి.
ఆరు ఎకరాలు పెట్టినా ఇక వాన కొడితేనేమో మొత్తం, లేకపోతే మాడిపోతుంది. లేకపోతే ఏం చేస్తాం అంతే. మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ పెట్టాం. ఆరు ఎకరాలకి ఎన్ని నీళ్ళు పోస్తాం?
మాది పత్తి పెట్టినాం ఎకరంన్నర. ఇదివరకు పెడితే మొలవలేదు, మళ్ళీ దున్ని మళ్ళీ పెట్టిన. బాగా ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా పుడతాయో పుట్టాయో.
హనుమకొండ జిల్లాలోని శాయంపేట, ఆత్మకూర్, దామెర, పరకాల, నడికూడ మండలాల్లో ఎక్కువ మంది రైతులు పత్తి సాగు చేస్తున్నారు. వానలు రాక విత్తనాలు మొలకెత్తకపోవడంతో కొందరు రెండు మూడు సార్లు నాటాల్సి వచ్చింది. దీంతో తమపై అధిక భారం పడుతుందంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరన్నర పత్తి పెట్టిన ఇప్పుడు ఏ పదిహేను రోజులు అవుతుంది పెట్టి, ఒక్క వాన సుక్క లేకుండా తిప్పల పడక స్ప్రింక్లర్లు మళ్ళీ వేసిన. ఈ స్ప్రింక్లర్లు వారితే అర్ధ గంటకు ఎక్కువ అర్ధ గంట వెళ్తాయి నీళ్లు, తర్వాత వెళ్తలేవు. ఇక ఏం చేయాలో మళ్ళీ ఇత్తనం కొనాలంటే పైసలు లేకుండా అయినా మేము సావు అవుతాం, మా మా బతికే సావు బతుకైందని.
ఎనిమిది ఎకరాలు కౌలుకు పట్టిన వాన లేక ఇప్పుడు పత్తి గింజల కూళ్ళకు నాలుగు వందల టన్నులు కథం అయినా రెండు సార్లు పెట్టిన వాన లేదు, ఏం లేదు. వాన కోసానికి ఎదురు చూస్తాను.
అప్పుల బాధకు గింజలు ఒకసారి రెండు సార్లు తెస్తే ఇక మళ్ళీ మూడోసారి పెడదామంటే పైసలు దొరుకుతలేవు, అట్లా ఆగం ఉన్నది.
వర్షాలు సమృద్ధిగా కురిస్తేనే సాగు సాధ్యమవుతుందని, లేదంటే తలకు మించిన భారమేనని రైతులు ఆందోళన చెందుతున్నారు.